పెదపల్లి జిల్లా కేంద్రంలో ట్రాన్స్జెండర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జల్సా కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి ట్రాన్స్జెండర్ కమిటీ హాజరయ్యారు ఈ సందర్భంగా ట్రాన్స్జెండర్ మాట్లాడుతూ ట్రాన్స్జెండర్గా సర్జరీ చేయించుకుని నలభై రోజులు ఇంట్లో విశ్రాంతి తీసుకున్న తర్వాత తమ కుల దైవమైన అమ్మవారికి పూజ నిర్వహిస్తామన్నారు ట్రాన్స్జెండర్గా మారిన వారికి జల్సా పేరిట కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు ఈ ఈవెంట్కు రాష్ట్ర స్థాయి ట్రాన్స్జెండర్స్ హాజరై ట్రాన్స్జెండర్గా మారిన వాళ్లను ఆశీర్వదిస్తారని అన్నారు పెద్దపల్లి నగరంలో మొట్టమొదటిసారిగా మా ట్రాన్స్ కమ్యూనిటీకి జరుగుతున్న ఒక ఈవెంట్ ఇది ఇది జన్సా అంటారు ఈవెంట్ ఎందుకోసం చేసుకోమంటే మా ట్రాన్స్ ఉన్న ఒక వ్యక్తి తను సంపూర్ణ ట్రాన్స్గా సర్జరీ చేయించుకున్న తర్వాత ఫార్టీ వన్ డేస్ రెస్ట్ ఈ దగ్గర మా ఇంటి దగ్గర మా కులదైవమైనటువంటి అమ్మవారు పూజ నైట్ అంతా నిర్వర్తించి ఆ తర్వాత మా లైఫ్లో సాడీ ఫంక్షన్స్ మ్యారేజ్ లాంటివి ఉండవు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఒక సారీ ఫంక్షన్ లాగా ఒక పెళ్లి తరంగు లాగా ఈవెంట్ చేయడం జరుగుతుంది దీంట్లో అన్ని జిల్లాల నుంచి మా ఇతర సముదాయం అట వచ్చేసి ఆడి పాడి ఆ అమ్మాయిని ఆశీర్వదించి మంచిగా ఉండాలని కోరుకుంటారు అదేవిధంగా ఈ గెలుసులో మేము నైట్ తీపి అమ్మవారి పూజలో మేము నిత్యము సొసైటీలో ఉన్న దాతల మీద ఆధారపడి బతికేవాళ్ళం కాబట్టి సొసైటీ అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అందరు సుఖశాంతులతో అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఎలాంటి అనారోగ్యం లేకుండా ఎలాంటి వ్యాధుల బాధ పడకుండా అందరూ బాగుండి మమ్మల్ని అందరూ బాగా చూసుకోవాలని ఊహించారు పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము దానిలో భాగంగా ఈరోజు పెద్ద పెళ్లిలో జ్వాల నాయకమ్మ నిశింద నాయకమ్మ వాళ్ళ ఆధ్వర్యంలో ఈవెంట్